కేసీఆర్ ఫామ్ హౌస్ వద్ద కాంగ్రెస్ నేతల చేపట్టిన ధర్నా విడ్డూరమని గజ్వేల్ నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డిని మెప్పించుకోవడం, రాజకీయ లబ్ధి కోసమే ఈ ధర్నాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో రెండేళ్లు పూర్తవుతున్నా గజ్వేల్లో ఒక్క రూపాయి అభివృద్ధి జరగలేదని, కనీసం రోడ్ల గుంతలు పూడ్చలేదని మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో గజ్వేల్లో వేల కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందన్న ఆయన రద్దయిన రెండు వందల కోట్ల రూపాయలను వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
గజ్వేల్లో మల్లన్న సాగర్ కింద, కొండపోచమ్మ సాగర్ కింద are and are కాలనీకి కావాల్సినటువంటి సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే రేవంత్ రెడ్డి గారు కిష్టాపురంలో నిరాహార దీక్ష చేసిన రోజు ఆరు లక్షలు పన్నెండు లక్షలు ఇవ్వాలి, పన్నెండుకి ఇరవై నాలుగు ఇవ్వాలని చెప్పి మాట్లాడింది. మరి అధికారం చేపట్టి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు దీని మీద మాట్లాడలేదు. ధర్నా చేయాల్సి వస్తే రేవంత్ రెడ్డి ఇంటి ముందు ధర్నా చేయండి. రోడ్ల మీద ధర్నా చేస్తే మా సంగతి కూడా చేయిస్తాం. మీ ప్రభాకర్ గౌడ్ ఎప్పుడు ఈ గజ్వేల్కి వచ్చిన వేల మంది రైతులతోని బర్గల్లో ఇచ్చినటువంటి వాగ్దానాల కోసం అడ్డుకుంటాం, అడ్డుకొని తీరుతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.